హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం కలంకారీ ప్రింటెడ్లో ఇది మంగళగిరి సిల్క్ శారీస్లో చూడబోతున్నామండి. మనం ఇంతకు ముందు సేల్ చేసింది మహేశ్వరి సిల్క్స్. చాలా మందికి చెప్పాను రేట్స్ వేరియేషన్ ఉంటుంది, క్లాత్ కూడా వేరియేషన్ ఉంటుందని. అయినా కూడా చాలా మంది ఇదే డిజైన్ వేరే వాళ్ళు ఎయిట్ ఫిఫ్టీకి పెట్టారు, నైన్ నైన్ ఫిఫ్టీకి నైన్ ఫిఫ్టీ రూపీస్కి పెట్టారు అని అన్నారు కదా. ఇప్పుడు నేను ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో తీసుకొచ్చాను. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయండి, కానీ క్లాత్ తేడా వస్తుంది అని చెప్పాను. అయినా కూడా చాలామంది లేదు లేదు అన్నారు. అందుకనే నేను ఇప్పుడు ఎయిట్ నైంటీ నైన్లో తీసుకొచ్చాను. తర్వాత ఇంకా వేరే డిజైన్స్లో కలంకారీ ప్రింటెడ్లో ఉన్నాయండి, మంగళగిరి సిల్క్ అది కూడా. అది కూడా రేట్ ఇంకా తక్కువ రేట్కి మీకు ఇవ్వగలుగుతా, ఎందుకంటే రేట్ నాకు తక్కువ వచ్చేస్తుంది కాబట్టి. మహేశ్వరి సిల్క్స్ వేరు, కానీ చాలామంది ఈ శారీస్కి కూడా మహేశ్వరి సిల్క్స్ అని పేరు పెడుతున్నారు. చూసుకుని ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మహేశ్వరి సిల్క్స్ అంటే రేట్ పెంచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంగళగిరి సిల్క్స్ అంటే కొంచెం మీడియం రేంజ్లో ఉంటాయి అన్నమాట. చూసుకుని తీసుకోండి, క్లాత్ తేడా ఉంటుంది. ఇదే దానికి నేను ఇది మహేశ్వరి సిల్క్స్ అండి, మంగళగిరి సిల్క్స్ కాదు అని నేను కూడా చెప్పి ఏ లెవెన్ ఫిఫ్టీకో అమ్మొచ్చు, కానీ మనకి పడిన రేట్ ఏదైతే ఉంటుందో దానికి హండ్రెడ్ రూపీస్ మార్జిన్లో ఇవ్వాలి కాబట్టి నేను అలా ఇస్తున్నా. అదైతే గుర్తుపెట్టుకోండి. నేను కూడా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వేసుకుంటే twenty five saris thirty saris అమ్మినా కూడా నేను అనుకున్న ఏదైతే రీచ్ అవ్వాలనుకున్నానో అది రీచ్ అయిపోతా. కానీ నా కాన్సెప్ట్ అది కాదు, ఎక్కువ మందికి పంపించి ఎక్కువ మౌత్ పబ్లిసిటీతో నేను రావాలి అనుకుంటున్నా, అది నా కాన్సెప్ట్. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నది వంద చీరలు కాదు అండి, ఫిఫ్టీ సారీస్ మాత్రమే ఉన్నాయి. కానీ ఇంకా ఫిఫ్టీ సారీస్ షోరూంలో అయితే ఉన్నాయి. ఒకవేళ అయిపోతే కనుక నేను వెంటనే మళ్ళీ ఆర్డర్ చేస్తాను, తీసుకుంటాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డైలీ వేర్ జార్జెట్స్ చాలామంది అడుగుతున్నారు. పెట్టిన వన్ అవర్ లోపే అయిపోతున్నాయండి సారీస్ కూడా, ఎన్ని కావాలన్నా వన్ అవర్ లోపే అయిపోతున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. నిన్ననో మొన్న పర్పుల్ కలర్ పెట్టాను, నా దగ్గర ఒక థర్టీ సారీస్ ఫార్టీ సారీస్ చూపించినట్టున్నాను. మళ్ళీ షోరూమ్ వాళ్ళకి కాల్ చేస్తే దాంట్లో మళ్ళీ ఇంకా థర్టీ త్రీ సారీస్ ఉన్నాయన్నారు. మళ్ళీ అవి కూడా తెప్పించేసాం, అవి కూడా ఆర్డర్ తీసుకున్నాం. వన్ అవర్లోనే మొత్తం అయిపోయినాయి, ఒక సెవెంటీ టు ఎయిటీ సారీస్ అయిపోయినాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇలా ఉంటుంది కదా, శారీ ఫోటో తీసుకోండి, శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్స్ త్రీ నెంబర్స్ ఇచ్చాము, ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అయ్యి ఆ స్క్రీన్ షాట్ పెట్టి ఇది ఉంటే అమౌంట్ పే చేస్తామని ఫస్ట్ మెన్షన్ చేయండి. వాళ్ళు ఉంది అని చెప్పేసి మీకు స్కానర్ పంపిస్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. మంగళగిరి సిల్క్ వేరు, మహేశ్వరి సిల్క్స్ వేరు, కానీ దీనికి మహేశ్వరి సిల్క్ అని కూడా పేరు పెడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. బోర్డర్స్ కూడా పికాక్ బోర్డర్స్తోనే చక్కగా సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్స్తోనే మనం మహే మహేశ్వరి సిల్క్స్ అయితే సేల్ చేసాం, గుర్తుపెట్టుకోండి. క్లాత్ తేడా ఉంటుంది ఇక్కడికి దానికి, చాలా క్లాత్ తేడా ఉంటుంది. ఓకే, డిజైన్ చూడండి, పికాక్ డిజైన్. అలాగే ఇక్కడ కూడా మనకి కలంకారీ ప్రింటెడ్ క్రీమ్ కలర్ ఇచ్చారు. సారీ మెయిన్ బేస్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు కలంకారీ ప్రింటెడ్లో బాగా ట్రెండింగ్ ఉందన్నమాట. ఆ కలంకారీ ప్రింట్తో ఏ శారీస్ వచ్చినా ఇట్లా పెడితే ఇట్లా అయిపోతూ ఉన్నాయి. మన దగ్గర అయితే ఫిఫ్టీ శారీస్ రెడీగా ఉన్నాయి.
Base black. Okay, ఎందుకంటే ఇంతకు ముందు రెండు సార్లు కూడా మనం మరూన్ కలర్ కాంబినేషన్లో చేసాం కదా, అందుకని ఈసారి నేను బ్లాక్ కలర్లో తీసుకొచ్చాను. సింపుల్గా చక్కగా చిన్న చిన్నగా కట్టుకోవడానికి బాగుంటాయి, అంటే ఎక్కడికైనా షాపింగ్స్కి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడానికి బాగుంటాయి. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి చిన్న కలంకారీ ప్రింటెడ్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు, కాంట్రాస్ట్ అన్నమాట. శారీ బేస్ బ్లాక్ కలర్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి ఇలా ఇచ్చారు, కలర్ కాంట్రాస్ట్ బోర్డర్ కలర్లో లాగారనమాట బ్లౌజ్ వచ్చేసి. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. ఎవ్రీడే మన శారీస్ చక్కగా కొత్త కొత్త కలెక్షన్స్ పెడుతూ ఉంటాము. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అలాగే యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వండి. అక్కడ వేరే పెడతాం, ఇక్కడ వేరే పెడతాం కాబట్టి రెండు మూడు వెరైటీస్ కూడా మన రెండిట్లో కూడా చూడొచ్చు. ఓకేనా? జ్యువెలరీ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాం. లైవ్స్ అస్సలు మిస్ అవ్వద్దు. Love you all. Thank you.